రాజా బహదూర్ వెంకటరామిరెడ్డి 79వ వర్ధంతి వేడుకలు karimnagar లో ఘనంగా నిర్వహించారు. నగరంలోని ఎస్ఆర్ఆర్ కళాశాల ఎదుట గల వెంకటరామిరెడ్డి విగ్రహానికి రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్యే ఉచ్చిడి మోహన్ రెడ్డి, రెడ్డి సంక్షేమ సంఘం బాధ్యులు, రెడ్డి కులస్తులు హాజరై ఆయన విగ్రహానికి పూలమాలలతో నివాళులర్పించారు. రాజా బహదూర్ వెంకటరామిరెడ్డి ఆశయాలు కొనసాగిద్దాం, రెడ్డిల ఐక్యత వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు. నిరుపేద విద్యార్థుల కోసం విద్యాలయాలను స్థాపించి ఎంతో మందికి విద్యను అందించారని మాజీ ఎమ్మెల్యే ఉచ్చిడి మోహన్ రెడ్డి, జిల్లా రెడ్డి సంక్షేమ సంఘ కార్యదర్శి బండ గోపాల్రెడ్డి అన్నారు. వారి ఆశయ సాధనలోని భాగంగా ప్రస్తుతం karimnagar లో సైతం రాజబహదూర్ వెంకటరామిరెడ్డి విద్యా సంస్థలు నెలకొల్పామని చెప్పారు. రెడ్డి విద్యార్థులే కాకుండా ఇతర విద్యార్థులకు కూడా విద్యను అందిస్తున్నామని తెలిపారు. నిజాం కాలంలో కొత్వాల్ కొలువు చేసినప్పుడే వారికి రాజా బహదూర్ అనే బిరుదు వచ్చిందని గుర్తు చేశారు. అనంతరం సీతారాంపూర్లో గల రాజా బహదూర్ వెంకటరామిరెడ్డి బీఎడ్ కాలేజీలో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే ఉచ్చిడి మోహన్ రెడ్డి, జిల్లా రెడ్డి సంక్షేమ సంఘం అధ్యక్షులు జగ్గారెడ్డి, ప్రధాన కార్యదర్శి బండ గోపాల్రెడ్డి, ఆల్ఫోర్స్ విద్యాసంస్థల అధినేత నరేందర్ రెడ్డి, సభ్యులు కేశవరెడ్డి, మహేశ్వరరెడ్డి, తిరుపతి రెడ్డి, రాఘవరెడ్డి, రాధాకిషన్ రెడ్డి, లక్ష్మారెడ్డి, రాజబహదూర్ వెంకటరామిరెడ్డి బీఎడ్ కళాశాల ప్రిన్సిపల్ సుదర్శన్ రెడ్డి, రెడ్డి కులస్తులు పాల్గొన్నారు.
మహానుభావులైనటువంటి పూజ్యులైనటువంటి కీర్తిశేషులైనటువంటి రాజాబహదూర్ వెంకటరామరెడ్డి గారు ఏదైతే ఉన్నారో 79వ వర్ధంతి జరుపుకోవటానికి ఇక్కడికి విచ్చేయడం జరిగింది. వారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. వారి ఆశయాలు మీకు తెలియదు కాదు. అట్టడుగునున్నటువంటి యొక్క విద్యార్థులే కాకుండా ముఖ్యంగా బాలికలు అనేటువంటిది చదువుకొని పైకి రావాలనే ఉద్దేశంతో ఆయన చదువు కొద్దిగా చదువుకున్నప్పటికీ, మామూలుగా చదువుకున్నప్పటికీ ఆ కాలంలో నిజాం దగ్గర ఉన్నటువంటి యొక్క పరిస్థితిలో కోత్వాలుగా అటెండ్ అయినప్పటికి కూడాను ఆయన మంచితనాన్ని చూసి, ఆయన పనితనాన్ని చూసి, ఆయన మెచ్చుకున్నటువంటి యొక్క పరిస్థితులలో నిజాము ఆయనను పూర్తి 100% నమ్ముకొని అన్ని బాధ్యతలను కూడా నమ్మకమైనటువంటి పనులను అప్పగించడం జరిగినటువంటి విషయం మీకు తెలియనటువంటి విషయమే. అలాంటి మనిషి ఒకరోజు ఎంతో చదువుకున్న వాళ్ళు ఉన్నప్పటికీ ఇంగ్లీష్ వారు వీళ్ళ దగ్గరికి వచ్చేటువంటి యొక్క కార్యక్రమంలో ఒక ఫంక్షన్ ఉంటే.
వర్ధంతి సందర్భంగా రెడ్డిలందరం ఐక్యతగా వచ్చినందుకు అభినందిస్తున్నాను. ఈ ఐక్యత కొనసాగాలని మరి ఒక ఆయన మామూలు కుటుంబంలో పుట్టి అంత నిజాం కాలంలో అంత పెద్ద ఎత్తున పేరు తెచ్చుకొని ఆయన చేసిండంటే ఆయన ఎన్నో కష్టం, ఆయన సొంతం కొరకు కాదు, రెడ్డి పేద బిడ్డలందరికీ ఆయన హాస్టల్ అంటే ఏందో అప్పటికి తెలియకుండా అప్పుడు చేసింది.
అతను రాజబహదూర్ వెంకటరామరెడ్డి గారు ఆయనకు ఎంతో రుణపడి ఉంటూ ఆయన దాంట్లో మనం 10-15 పైసలు చేసినా కానీ 5 పైసలు 10 పైసలు చేసినా కానీ ఎంతో ముందుకు పోతామని వచ్చిన అందరికీ నా కృతజ్ఞతలు తెలుపుతూ.
పేరు పేరున ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చేసిన వారికి ఘన నివాళులు అర్పించుటకు, వారి ఆశా సాధన కోసానికి వారు అయితే ఏ ఆశయాలతోటికి అయితే వారు విద్య మారుమూల గ్రామాలకు పేద విద్యార్థులకు ఆబిడ్స్లోని నారాయణగూడలో ఒక ఏర్పాటు చేసి హాస్టల్ ఏర్పాటు చేసి విద్యా స్కూళ్ళు ఏర్పాటు చేసినటువంటి మహానుభావుడు. ఆ కాలంలో హైదరాబాద్ పోయి చదువుకోవాలంటే ఎంతో కష్టపడేవారు. వాళ్ళు దూర ప్రాంతాల పోకుండా దూర ప్రాంతం వారు మారుమూల వారు వారికి వసతి గృహాలు ఏర్పాటు చేసి వసతి కల్పించి వారిని విద్యావంతులను చేసినట్టు మహోన్నత వ్యక్తి. నైజాం కాలంలో అతడు.
ఈరోజుటి మరి రాజా బహదూర్ వెంకటరామరెడ్డి గారి వర్ధంతి ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన పెద్దలు మరి మాజీ శాసనసభ్యులు మోహన్ రెడ్డి గారు, అలాగే మా అధ్యక్షులు జగ్గారెడ్డి గారు, సెక్రటరీ గోపాల్ రెడ్డి గారు, ఇతర రెడ్డి సభ్యులందరూ కూడా మరి ఈరోజు మరి మనం అందరం అదృష్టంగా ఫీల్ కావాలి. ఎందుకంటే తెలంగాణ ముద్దుబిడ్డ రాజా బహదూర్ వెంకటరమణరెడ్డి గారు మరి లక్షల మంది విద్యార్థులకు, తర్వాత పేద రెడ్డి బిడ్డలను ఎన్నో రకాలుగా ఆదుకోవడం జరిగింది. మరి తను సంపాదించింది ఎంత అనేది పక్కన పెట్టేస్తే మరి వందల కొద్ది ఎకరాల భూమిని పేద రెడ్డి వాళ్లకు త్యాగం చేయడం జరిగింది. ఇవాళ మరి కుల సంఘాలు, హాస్టళ్ళు అని తెలియని ఎవరికీ తెలియని సందర్భంలో ప్రప్రథమంగా మరి మన